తెలుగుదేశం పార్టీతోనే గ్రామాభివృద్ధి. గాజులదిన్నె గ్రామంలో 95 లక్షల రూపాయల సిసి రోడ్లు మరియు డ్రైనేజీల నిర్మాణ పనులు ప్రారంభించిన రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ కె రామకృష్ణ. కూటమి ప్రభుత్వంతోనే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర కురువ కార్పొరేషన్ డైరెక్టర్ కె రామకృష్ణ తెలిపారు. ఆదివారం గోనెగండ్ల మండలం గాజులదిన్నె గ్రామంలో 95 లక్షలతో నిర్మించబోతున్న సిసి రోడ్లు మరియు డ్రైనేజీ పనులు గోనెగండ్ల మాజీ MPP K Hanumanthu, Yemmiganur market yard chairman Mallaiah, Telugu Desam party మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, గోనెగండ్ల మరియు H Kairavadi single window president Thimmareddy, Yemmiganur market yard director Prabhakar నాయుడులతో కలిసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ kurnool పార్లమెంటు సభ్యులు Bastipati Nagaraju, Yemmiganur MLA doctor BV Jayanageswar Reddy వారి ఆధ్వర్యంలో గాజులదిన్నె గ్రామంలో సిసి రోడ్ల నిర్మాణం చేపట్టామని ఈ సందర్భంగా నిధులు కేటాయించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారమే గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థను నిర్మూలించేందుకు దాదాపుగా కోటి రూపాయలతో సిసి రోడ్లు మరియు డ్రైనేజీ పనులు నిర్మాణం చేపడం జరిగిందని, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాజులదిన్నె గ్రామ కమిటీ అధ్యక్షులు చంద్ర, ఉపసర్పంచ్ రాజు, మాజీ సర్పంచులు సంజన యాకోబు, గోనెగండ్ల మండల టిడిపి నాయకులు కృష్ణనాయుడు, మండల ప్రధాన కార్యదర్శి రమణ, మండల తెలుగు యువత నాయకులు రంగస్వామి నాయుడు, జయపాల్, సందీప్ నాయుడు, కాంట్రాక్టర్ నాగన్న, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నాగరాజు, గౌండ రహుంతుల్లా, రాజుశేఖర్ ఆచారి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల మండలం గాజులదిన్నె గ్రామంలో దాదాపుగా కోటి రూపాయల నిధులతో ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు మరియు kurnool పార్లమెంటు ఎంపీ గారు బస్తిపాటి నాగరాజు గారు వీరి ఆధ్వర్యంలో కోటి రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా గాజులదిన్నె గ్రామంలో మా ఎమ్మెల్యే గారు అయితేనేమి ఎంపీ గారు పర్యటించి ఈ గాజులదిన్నె గ్రామానికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఇవ్వడంలో భాగంగా ఈ రోజు దాదాపు కోటి రూపాయలు మంజూరైనవి. ఈ మండలంలో డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు సుమారుగా 4.5 కోట్ల రూపాయలు నిధులతో మండలంలో అనేక సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి అనేకంగా నిర్మించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కూడా గాజులదిన్నె గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే సంవత్సరంలోగా ఈ విధంగా రహదారులు అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు గుర్రాల మీద పరిగెడుతుందంటే అది ఒక మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం pavankalyan గారు, మరి మా naralokesh బాబు గారు, ఇక్కడ మా ఎమ్మెల్యే డాక్టర్ bvjayanageswarareddy గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ఉరకలు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా మున్ముందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు డాక్టర్ bvjayanageswarareddy గారి ఆధ్వర్యంలో జరుగుతుందని తెలియజేస్తూ, ఈ యొక్క అభివృద్ధి పనులకు అందరూ సహకరించాలని కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజన్న గారు మరి గాజులదిన్నె గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు మంజూరు చేస్తామని చెప్పి గాజులదిన్నె ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపలే దాదాపుగా 1 కోటి రూపాయలతో గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేసినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మరి అభివృద్ధి జరుగుతుందంటే కేవలం chandrababunaidu గారు, naralokesh అన్న గారి నాయకత్వంలో గ్రామాల్లో అభివృద్ధి, pavankalyan డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో మరి గ్రామాల్లో డ్రైనేజీలు సమస్య అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి మా గాజులదిన్నె గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకి మరి gonegandla మండల కమిటీ, అదేవిధంగా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మరి gonegandla మండల కమిటీ సభ్యులందరూ కూడా మా గాజులదిన్నె గ్రామం తరఫున ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మరి మా గ్రామం అభివృద్ధి కోసం నిరంతరం కూడా మరి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మా గ్రామ కమిటీ అయితేనేమి, మరి మా మండల కమిటీ అయితేనేమి, గౌరవ శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి అన్న గారు అయితేనేమి, పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు అన్న గారి ఆధ్వర్యంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా గ్రామానికి ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా కోటి రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు గాను మరి kurnool పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు అన్న గారికి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ bvjayanageswarareddy అన్న గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Ramakrishna, Kuruba corporation state director.
గ్రామంలో శాసనసభ్యుల ఆశీస్సులతో
ఇప్పుడు ఇస్తాడు, మైక్ ఇస్తాడు.